ఓం శ్రీ గోదాదేవి అయి నమః. ఓం నమో నారాయణాయ. తిరుప్పావైలోని ఇరవై మూడవ పాసురం ఏంటో చూద్దామండి. ప్లీజ్ లైక్ చేసి వీడియోని స్టార్ట్ చేయండి. మారి మలై ములంజిల్ మన్ని కిడందురంగుం సీరియ సింగం అరివుట్ర తీవిలిత్తు. వర్షాకాలంలో గుహలో నాలుగు మాసముల పాటుగా నిద్రించిన శౌర్యం కల సింహం అంటే లక్ష్మీ నరసింహస్వామి ప్రళయకాల కారణస్థితిలో పరమాతృ మేలుకొని నిప్పులు చెరి నిప్పులు చెరిగే కళ్ళతో భయంకరంగా చూస్తూ అని అర్థం. వేరిమయల్ పొంగా వెప్పాడుం పేందుదరి మూరి నిమిర్దు ములంగి పూరపట్టు. సుగంధాలు వెదజల్లే తన జాలు జూలు అంటే పంచభూత సృష్టి రోమాలు నిక్కబొడుచుకునేలా నిదిరించి ఒళ్ళంతా విరుచుకొని గర్జిస్తూ బయలుదేరినట్లుగా అని అర్థం. పోదురుమా పోలే నీ పూవై పూవన్నావున్ కోయిల్ నిన్రు ఇంగనే పోందూరులి కోప్పుడై. ఓ అతసీ పుష్ప అంటే కలువ పువ్వు ఛాయగలవాడా అంటే కృష్ణ, ఆ సింహం వలె ఆ సింహం వలె నీవు కూడా నీ పడక గది నుండి ఇక్కడికి దయచేయు, దయచేసి అని అర్థం. సీరియా సింగాసనత్త ఇరుందు యాం వందా కారియమారాయందు అరులేలోరెంబావాయ్. అంటే చక్కని శ్రేష్టమైన సింహాసనం మీద కూర్చొని మేము వచ్చిన పనిని మేము వచ్చిన పనిని మా విన్నపముల గురించి విచారించి మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని అర్థమండి. ఇది తిరుప్పావైలోని ఇరవై మూడవ పాసురం. ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం నమో నారాయణ.